ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చినటువంటి సోనియమ్మ మరి రెండు సార్లు టిఆర్ఎస్ పార్టీ గెలిచినా మరి మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన పిసిసి అధ్యక్షుడి నాయకత్వంలో మరి రాహుల్ గాంధీ పాదయాత్ర ఏదైతే ఉందో గొప్ప స్పందన రావడం, దాంతో పాటు రేవంత్ రెడ్డి గారి పోరాటం, కార్యకర్తలు సైనికులుగా పనిచేసి ఈరోజు అధికారంలోకి తీసుకురావడం, మరి దాంతో పాటు ఎవరైతే పూర్తిగా ప్రజల్లో ఉండి అన్ని మీటింగ్లు అటెండ్ చేసి మరి ప్రజలను మమేకమై మరి పోరాటం చేసినటువంటి వ్యక్తిని ఇవాళ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ప్రకటించారంటే ప్రజాస్వామ్యంలో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్లకు గుర్తింపించినటువంటి పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ మరి ప్రజల్లో ఉండి ఏ విధంగా అయితే పోరాటం చేసిండ్రో అధికారంలోకి వచ్చినాక ఇవేవైతే ఆరు గ్యారెంటీలు, తర్వాత ఏవైతే మాటిచ్చిర్రో మాటిచ్చినవి నిలుపుకోవడానికే ఖచ్చితంగా అధికారంలోకి వచ్చింది. బీద ప్రజలను ముందు ఆదుకొని ఎక్కడైతే బీద ప్రజలు ఉన్నారో ఈ స్కీమ్స్ అన్ని కూడా అమల్లోకి తీసుకొచ్చి మరి ఈ రెండు మూడు నాలుగు నెలల్లోనే పూర్తిగా విశ్వాసం ఉంది. కాంగ్రెస్ పార్టీ అక్కడ కర్ణాటకలో ఏవైతే చెప్పిండ్రో అవి చేసి సూచిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ కూడా మొత్తం ఏవైతే మాటిచ్చిన ఏవైతే ఆరు గ్యారెంటీలు ఉన్నాయో దాన్ని పూర్తిగా అమల్లోకి తీసుకొచ్చి మెల్లమెల్లగా ఇంకా కొన్ని కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తి చేసి కాంగ్రెస్ పార్టీ నిలుపుకుంటది. రాబోయే భవిష్యత్తులో ఇక కాంగ్రెస్ పార్టీ సెంటర్ లో కూడా ఖచ్చితంగా వస్తుంది, వచ్చి తీరుతుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలనే ఏకైక కోరికతోటి ప్రజలందరూ కూడా మరి పనిచేస్తున్నారు. ముఖ్యంగా యువకులు ఇది చూసినాం. మరి అక్కడ చూస్తుంటే ప్రధానమంత్రి మోడీ గారు, ఇక్కడ కేసీఆర్ గారు మాటలే చెప్పారు కానీ యువకులకు ఉద్యోగాలు ఇవ్వలే, యువకులకు ఏమి చేయకుండా మాటలు చెప్తూ మరి దినదినానికి అధిక రేట్లతో పెట్రోల్, డీజిల్, గ్యాస్ సిలిండర్ ప్రతి రేట్లు పెంచి ఉప్పు, పప్పు, మంచి నూనె అన్ని రేట్లు వేస్తూ సామాన్యుల మీద భారం వేసారు. కాబట్టి సామాన్యులకు భారం తగ్గించి మరి యువకులకు ఉద్యోగాలు ఇచ్చి అందరినీ కూడా ఆదుకునేటువంటి పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మంచి రోజులు వచ్చినాయి. మరి అందరు కూడా మంత్రులు ఇచ్చి అందరు పనిచేసే వ్యక్తులకు అన్ని ఉద్యోగ అన్ని ఉద్యోగాలంటే ఇప్పుడు పనిచే ఉద్యోగస్తులకు, యువకులకు ఉద్యోగాలు ఇచ్చి మరి కాంగ్రెస్ పార్టీలో పనిచేసినట్టు చురుకుగా పాల్గొన్నటువంటి వ్యక్తులకు అందరు కూడా పదవులు వస్తాయి. వెయిట్ చేయండి, ఖచ్చితంగా వస్తాయి. ఆ నమ్మకం మాకుందని తెలియదు.